గ్రామ ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్గా ఎన్నికైన నేను ప్రజలకు అందుబాటులో ఉండి రోజు ప్రతి విషయంపై స్పందించి ఏ ఎవరికి ఏ అవసరం ఉన్నా అందుబాటులో ఉండి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి నేను ప్రతి ఒక్క పనికి సేవ చేస్తానని నేను ప్రజలకు చెప్పుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే సాములపల్లి మన గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం లేదు, అంగన్వాడీ లేదు, ఇవన్నీ కూడా తీసుకొచ్చే బాధ్యత నాది. ఏ రోజైనా ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తానని నేను టీఆర్ఎస్ పార్టీ అభిమానం అభిమానిని, టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని హరీష్ రావు కానీ ప్రతాప్ రెడ్డి అన్న కానీ వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ మా ఊరి ప్రతి పనికి నేను ముందుకు తీసుకుపోతా అని నేను ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను.